ఈ సెప్టెంబర్ 15ను అన్ని పార్టీల వాళ్ళు ఉత్సవం చేస్తూ ఉన్నారు. అందులో రాజ్నాథ్ సింగ్ ఇవాళ విమోచన దినోత్సవం అని చెప్పని ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ, ఇక్కడే హైదరాబాద్లో మాట్లాడుతుంటే విన్నాను. సర్దార్ పటేల్ అసలు విమోచన తీసుకొచ్చాడు, చాలా కష్టపడ్డాడు అని చెప్పని చాలా చాలా చెప్పాడు. రేవంత్ రెడ్డి కూడా ఒక మీటింగ్ పెట్టాడు, చాలామంది పెడుతూ ఉన్నారు. ఈ సెప్టెంబర్ 17 అంటే విలీనం, కానీ విమోచన అంటున్నారు. ముస్లింల నుంచి హిందువులు విముక్తి అయ్యారని. అది తప్పు. ఇటు హిందువులు ముస్లింలు ఉన్నారు, అటు హిందువులు ముస్లింలు ఉన్నారు. కాబట్టి విమోచన విముక్తి అనేది కాదు, విలీనం ఫ్యాక్ట్. ఈ పోరాటం ఎప్పుడు ప్రారంభమైంది? దొడ్డి కొమరయ్య చనిపోయింది జూలై 4, 1946. జూలై 4, 1946. కానీ సిపిఐ పార్టీ, అప్పుడున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా సాయుధ పోరాటాన్ని ప్రకటించింది 11 సెప్టెంబర్ 1946, అంటే 2 మాసాల తర్వాత అధికారికంగా ప్రకటించారు. భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్ర్యం వచ్చింది. కానీ ఇక్కడ పోరాటం సాగుతూ ఉంది. అప్పటికే సంవత్సరం మీద ఒక 2 మాసం రోజులు గడిచింది. జవహర్లాల్ నెహ్రూ ఏ ఎస్టేట్ను కూడా భారతదేశంలో విలీనం చేసుకోలే, వాళ్ళందరూ వాళ్ళు ఐచ్ఛికంగా కలిస్తే తప్ప. కాశ్మీర్ కానీ, అలాగే ఇక్కడ నైజాం కానీ, మెడ్రాస్లో ఆర్కాట్ నవాబు కానీ, ఈ 3 ఎస్టేట్లు వేరుగానే ఉన్నాయి. అక్కడ హరిసింగ్ ఉన్నాడు, ఇక్కడ నైజాం ఉన్నాడు, అక్కడ రామస్వామి ఉన్నాడు. వీళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నారు. సరే, అవి రెండు వదిలిపెట్టండి. ఇక్కడ నైజాం విషయానికి వచ్చినప్పుడు ఏమిటంటే, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇంకొక 13 మాసాల పాటు పోరాటం సాగింది. దాని గురించి చాలా కథలు మీరు విన్నారు. ఇక లాభం లేదు, అసలు ఈ కమ్యూనిస్టులను అణచడం సాధ్యం కాదు అని చెప్పి నెహ్రూ పటేల్ సైన్యాలు వచ్చినాయి. జనరల్ జేఎన్ చౌదరి వచ్చాడు. ఈ రోజున 17th September 1948లో భారతదేశంలో విలీనం చేశారు. ఈరోజు సాయంత్రం దాదాపు 5 గంటలకు బొలారంలో రాష్ట్రపతి భవన్లో జాతీయ జెండాను ఎత్తారు. ఆ తర్వాత ఇప్పుడు తిరుమల గారు చెప్పినట్టు ఏమిటంటే, ఈ పోరాటం కొనసాగించాలా వద్దా అనేది ఒక చర్చ. కాంగ్రెస్ ప్రభుత్వం మనదే కాబట్టి ఇంకా మనకు చట్టాలన్నీ వచ్చేస్తాయి, విరమిద్దామని చెప్పని ఒక సెక్షను. లేదు లేదు మనకు హక్కులు వచ్చేంతవరకు పోరాటం కొనసాగించాలి అని చెప్పనేది ఒక సెక్షను. ఇవి ఈ రోజుల్లో అయితే వెంటనే తెల్లారి వేరే పార్టీలు పెట్టేవాళ్ళు. కానీ ఆ రోజు ఏంటంటే మెజార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉండి పోరాటం కొనసాగించారు. జవహర్లాల్ నెహ్రూ కానీ పటేల్ కానీ వీళ్ళందరికీ కూడా ఏమిటంటే ఈ ముస్లిం నైజాం ఈ పోరాటాన్ని నిరోధించగలిగిన పరిస్థితిలో లేడు, ఎలాగైనా మన జోక్యం ఉండాలి అని చెప్పని ఇక్కడికి వచ్చినటువంటి సైన్యాలు వీటిని ఇక్కడనే ఉంచారు. నిజాంతో జరిగిన 2 సంవత్సరాల పోరాటంలో 1500 మంది కమ్యూనిస్టులు చనిపోయారు. ఆ తర్వాత సైన్యం వచ్చిన తర్వాత వీళ్ళు కాన్సన్ట్రేషన్ క్యాంపులు పెట్టారు. కాన్సన్ట్రేషన్ క్యాంప్ అంటే మా ఊరు పక్కనే అశోక్ నగర్లో ఒక కాన్సన్ట్రేషన్ క్యాంపు. కాన్సన్ట్రేషన్ క్యాంప్ అంటే ఏమనుకుంటున్నారు? పచ్చి పరిగెలతో కొడితే చర్మం ఊడొస్తే చర్మం మీద కారపొడి పెట్టేవాళ్ళు. ఆసనాలలో కారం పెట్టారు. మహిళలను అనకూడదు కానీ మన సైన్యంకు ఆత్మవిశ్వాసం ఎక్కువ, సైన్యాన్ని సైన్యం దెబ్బతినకుండా మాట్లాడాలి అని అంటారు. కానీ సైన్యం చేసినటువంటి ఘోరాలు ఈ కాశీం రజ్వీ కానీ నైజాం కానీ వీళ్ళు చేయాలి. అంత దుర్మార్గమైనటువంటి హింస మహిళల మీద చేశారు, గ్రామాల మీద చేశారు, దోపిడీ చేశారు. సైన్యంతో 3 సంవత్సరాల పాటు మనం పోరాటం చేశాం. సరే, 21 అక్టోబర్ 1951లో మనం పోరాటం విరమించాం. మనం పోరాటం విరమించిన రోజునే 21 అక్టోబర్ 1951నే జనసంఘం పార్టీ ఏర్పడింది భారతదేశంలో. 1925లో ఆర్ఎస్ఎస్ ఉంది. వాళ్ళు ఏమైంది, ఈ పోరాటంలో అంత పెద్దగా యాక్టివ్గా పాల్గొన్నారు, మామూలుగా పాల్గొన్నారు. కాబట్టి నేను ఆ పోరాటానికి సంబంధించి చెప్పను, కానీ నేను ఒక విషయం మీకు దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. ఇంతమంది చరిత్రకారులు, నేను 1962 నుంచి ఈ మూమెంట్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు 88, అప్పటికి 12 ఏళ్ళు ఉన్నాయి నాకు. మా ఊరు చాలా కీలకమైనటువంటి ఊరు. మా ఊరు నుంచి 5 దళంలో పాల్గొని కాల్పులకు గురై చనిపోయారు. కానీ ఎవరు కూడా 10 లక్షల ఎకరాలు సాధించాం, 3000 గ్రామాలు గ్రామరాజ్యాలు చేశామని 2 మాటలు చెప్తారు. కానీ 11 సెప్టెంబర్ 1946 నుంచి పోరాటం ముగించే 21 అక్టోబర్ 1951 వరకు జరిగిన 5 సంవత్సరాల ఒక నెల అసలు ఏం చేశాం? ఏ చరిత్రను రాశారా? ఎవరు రాయలే. పోరాటాన్ని రాస్తున్నారు తప్ప కమ్యూనిస్టుల పాలనలో ఏం జరిగింది 5 సంవత్సరాల కాలం? మేము చాలామంది చరిత్రకారులకు చెప్పా, అసలు మీరు పోరాటం ఫలానా మల్లయ్య కొట్టాడు, ఎల్లయ్య కొట్టాడు, లేకపోతే నైజాం కొట్టాడు, లేకపోతే జనరల్ జేఎన్ చౌదరి వచ్చాడు, జవహర్లాల్ నెహ్రూ, ఈ పేర్లు వదిలిపెట్టండి. What happened ఈ 5 సంవత్సరాల కాలంలో ఏం జరిగింది? ఒక విధంగా చెప్పాలంటే సోషలిస్టు విధానం ఏదైతే ప్రచారం జరుగుతుందో ఆ 5 సంవత్సరాల కాలంలో ఆ విధానం ఆ మొత్తం 3000 గ్రామాలలో అమలు జరిగింది. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే భూములు సర్వే చేసి భూములు పంచారు, ప్రతి వాడికి భూమి ఇచ్చారు. అప్పటికి 21 రకాల ట్యాక్సులు, పన్నులు ఉండే. జుట్టు పన్ను, అబ్బాయి పుడితే పన్ను, చచ్చిపోతే పన్ను, బతుకుతే పన్ను, పండగ అయితే పన్ను, మొత్తం ట్యాక్సులు రద్దు చేశారు. ఆ 5 సంవత్సరాల కాలం వసూలు లేదు. అసలు శిస్తు చెల్లించలేక భూములు రాజీనామా పెట్టి పారిపోయేవాళ్ళు. వాటిని దాన్ని ఖారజ్ ఖాతా అంటారు. ఖారజ్ అంటే రద్దు, ఖాతా అంటే అకౌంట్. అవన్నీ ప్రభుత్వ భూములు ఇప్పటికి ఉన్నాయి. అలా ఖారజ్ ఖాతాలు పెట్టకుండా ట్యాక్సులు రద్దు చేశారు. రెండవది లెవీ బలవంతంగా వసూలు చేసేవాళ్ళు. లెవీ అంటే నీకు పండిన పంటలో 50% సగం రేటు కాడికే నువ్వు గవర్నమెంట్కి ఇవ్వాలి. లెవీ గల్లా అంటారు. లెవీ గల్లా రద్దు చేశారు. అసలు అప్పుడు మామూలుగా ధోతి కట్టుకోవడం, చెప్పులు వేసుకోవడం, కండవ భుజం మీద వేసుకోవడం, నెత్తికి రుమాలు తప్ప షర్టు తొడుక్కునే అలవాటు లేదు. అంత హీనంగా చూశారు. ఎప్పుడైతే మనం అధికారంలోకి వచ్చామో, అధికారంలోకి రావడం అంటే ఈ సాయుధ పోరాటం ప్రారంభం, జమీందారులు, పోలీస్ పటేళ్ళు, పటవారులు అందరూ పారిపోయారు. పట్నం మీన్స్ హైదరాబాద్ పారిపోయారు. వాళ్ళకు ఒక విధమైనటువంటి స్వేచ్ఛ. అప్పుడు ఎవరికి పోలీసు వాళ్ళు కానీ, జంగ్లాతోళ్ళు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరు కూడా ఊళ్ళల్లోకి రాకపోయేది. మన ఊళ్ళల్లోకి ఈ 3000 గ్రామాల్లోకి అప్పుడు గ్రామాల్లోకి వాళ్ళు వస్తే కోళ్ళు, గొర్రెలు ఏవి కనబడితే అవి ఎత్తుకపోవడమే, డబ్బులు ఇవ్వకుండా. ఎదురు తిరిగితే దెబ్బలు కొట్టడం. ఒక అమ్మాయి కనబడితే ఎత్తుకపోవడమే. అలాంటి లేదు. ముఖ్యంగా మహిళలకు వాళ్ళ జీవితంలో ఈ రోజు కూడా చూడనటువంటిది ఏమిటంటే వివాహ స్వేచ్ఛ. ఏ కులపోలను ఏ మతంలోనైనా పెళ్లి చేసుకోవచ్చు. విడాకులు భార్యాభర్తలకు ఇష్టం లేకపోతే ఊళ్ళో గ్రామ పంచాయతీ ఉంటుంది, గ్రామ పంచాయతీ ప్రకారం విడాకులు చేసుకోవడం, వాళ్ళతో చెప్పి వాళ్ళని ఆమోదింపజేసి వాళ్ళ ద్వారా విడాకులు చేసుకునే స్వేచ్ఛ. ఆ తర్వాత ఎప్పుడు శారదా బిల్లు గుడ్డు గూసరా అని వచ్చింది. అంత స్వేచ్ఛ మహిళలకు. అప్పటికి మహిళలు అనేవాళ్ళు అసలు మనుషులుగా చూడాల మన సాయుధ పోరాటానికి ముందు. ముఖ్యంగా నంబర్ 1 పాయింట్ ఏంటంటే చదువు మీద కేంద్రీకరణ చేశాం. కందీలలు అంటాం, లాంతర్లు పట్టుకొని ఊళ్ళో గ్రామాల్లోకి పొద్దాక పనికి పోయి వచ్చిన తర్వాత వాళ్ళ వాడకు వెళ్ళి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకు రాయడం, చదవడం నేర్పడం. ఆ తర్వాత కూడా పోరాట విరమణ జరిగిన తర్వాత కూడా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది. చదువు చాలా కీలకం. ఆ చదువు నేర్పడం ద్వారా కొంతమందికి కాస్త జ్ఞానోదయం, బయట ఒక ప్రపంచం ఉంది అని చెప్పనేటటువంటి ఆలోచన. కులాంతర వివాహాలు కామన్, మతాంతర వివాహాలు కామన్. ఇప్పుడున్న వక్ఫ్ బిల్లు కానీ లేకపోతే దేవాలయాల చట్టం కానీ ఇవేవి కొన్ని చోట్ల దళితులు, బీసీలు కూడా పూజారులుగా పనిచేశారు. ఏ కులపోళ్ళు ఆ కులంలోనే వాళ్ళే పెళ్లిళ్ళు చేశారు. అయ్యగారు వచ్చి లేకపోతే బ్రాహ్మణుడు వచ్చి ఎవడో చేయాలి అని చెప్పనేది లేదు. ఏ వర్ణ వ్యవస్థ అయితే బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు అని చెప్పని ఉన్నారో ఆ వ్యవస్థ పోయిన తర్వాత కుల వ్యవస్థ వచ్చిందో, ఈ వ్యవస్థలు ఏవి కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో పనిచేయాలి. అన్నిటికన్నా ముఖ్యం ఏమిటంటే కులాల మధ్య వావి వరసలు. నేను మల్లారెడ్డి, మా ఊళ్ళో ఉన్న దళితులు నన్ను మామ అనో లేకపోతే బావ అనో లేకపోతే అన్న అనో తమ్ముడనో ఇట్లా వరుసలు పెట్టి ఇప్పటికీ పిలుస్తూ ఉంటారు. అప్పటి వారసత్వం ఒక విధమైనటువంటి ఆత్మీయత. వివాహ పొత్తు తక్కువ ఉన్నా ఈ విందు భోజనాలు కానీ కలిసి తినడం కానీ ఏదో పెద్ద తర్వాత ఉద్యమాలు చేశారు, కలిసికట్టు భోజనాలని. అప్పుడు కామన్ 5 సంవత్సరాల కాలంలో ఏ కులాల మధ్యలో కానీ మతాల మధ్యలో కానీ లేవు. నాకు డౌట్ ఏమిటంటే, నేను ఒక 20 పుస్తకాలు రాశాను. ఈ దీని మీద దాదాపు బోలెడు గ్రంథాలు రాశాను. ఇద్దరు ముగ్గురు చరిత్రకారులను కూడా అడిగా, ఎందుకని ఈ 5 సంవత్సరాల కాలంలో ఏం చేశారు కమ్యూనిస్టులు, ఎందుకు రాయలేదు చరిత్ర? రీసెర్చ్లు చేశారు బోలెడు. ఏం రీసెర్చ్లు చేశారు? నైజాం ఏం షర్ట్ వేసుకున్నాడు, లేకపోతే నైజాం మంత్రి ఏం మాట్లాడాడు, నెహ్రూ ఏం మాట్లాడాడు, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్ ఏం మాట్లాడాడు, జోషి ఏం మాట్లాడాడు, ఇవి రాశారు. కానీ అప్పుడున్నటువంటి సామాజిక పరిస్థితి, 5 సంవత్సరాల సామాజిక పరిస్థితి ఎలా జరిగింది, చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు దీనికి పునాది ఏమిటి ఈ పోరాటానికి? 1914లో రష్యాలో వచ్చిన విప్లవం దీనికి స్ఫూర్తి. ఇక్కడ మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసింది ఎవరు? కామ్రేడ్స్ అసోసియేషన్ ముగ్ధు మొయ్యుద్దీన్ ఏర్పాటు చేశాడు. అసలు భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసింది కూడా ముస్లిమ్సే తాష్కెంట్లో. ఆ చరిత్రలు కాదు కావాల్సింది, సామాజిక చరిత్ర ఏమిటి, దీన్ని అధ్యయనం చేయాలి మనం. ఎప్పుడైతే పోరాటం విరమించామో అప్పుడు ఏం చెప్పారు? ఈ గెరిల్లా దళాలు, మనం గెరిల్లా పోరాటం చేయడం ద్వారా ఈ 5 సంవత్సరాలు పోరాటం చేశాం. కొంతమంది అంటారు విద్రోహం అని చెప్పని. ఇవాళ కూడా విన్నాను, విద్రోహం అంటే ఏమిటి? పోరాటం విరమించకుండా ఇంకా కొనసాగించాలి అని. చదువు రాని వాళ్ళు, సరిగ్గా కర్ర కూడా పట్టుకోలేనటువంటి వాళ్ళు సుశిక్షితులైనటువంటి సైన్యంతో 5 సంవత్సరాలు పోరాడారు. నీకు మొదటి ప్రపంచ యుద్ధం కానీ, రెండో ప్రపంచ యుద్ధం కానీ, లేకపోతే ప్రపంచంలో జరిగిన ఏ యుద్ధం కానీ not more than 2-3 years. కానీ ఇది 5 సంవత్సరాల ఒక మాసం జరిగింది ఈ పోరాటం. ఆ కాలంలో సామాజిక పరిస్థితులు టోటల్గా మారిపోయినాయి. అసలు సోషలిజం అంటే ఏమిటి, సమాజం అంటే ఏమిటి, మనుషులు అంటే ఏమిటి అనేది కూలీ నిర్ణయించడం కూడా గ్రామ పంచాయతీ నిర్ణయించేది. ఇవాళ నువ్వు కనీస వేతనాల కోసం మీరు ఘర్షణ పడుతూ ఉన్నారు. అప్పుడు కనీస వేతనాలు కాదు, వాళ్ళు గ్రామ పంచాయతీ నిర్ణయించిన వేతనాలు ఇంప్లిమెంట్ చేశారు. అసలు అందరికీ భూములు ఉండేది. అన్నిటికన్నా ముఖ్యమైనది సమిష్టి వ్యవసాయ క్షేత్రాలు సాగినాయి. పేరు సమిష్టి వ్యవసాయ క్షేత్రాన్ని పెట్టకున్నా అందరూ కలిసికట్టుగా ఒక భూమి తర్వాత ఒక భూమి దున్నడం, నాటేయడం, కలుపు తీయడం చేశారు. కలుపుకు నాటుకు జనం ఎక్కువ కావాలి. ఒక్కడు ఒక నాగడితో దున్నుకుంటే అరెకరం దున్నుతాడు ఒకరోజు. అదే 10 నాగళ్ళు కలిస్తే 5 ఎకరాలు దున్నుతాయి. అట్లా సమిష్టి క్షేత్రాలన్నిటి అది సోషలిస్టు వ్యవస్థలో ఉన్నటువంటి కీలకమైనటువంటిది ఇంప్లిమెంట్ జరిగింది ఇక్కడ తెలంగాణలో. కాబట్టి ఎప్పుడైతే పోరాటం విరమించామో, విరమించినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఏం చెప్పిందంటే, గెరిల్లా దళాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళి నిర్మాణ నాయకులుగా మారండి అని. ఓల్డ్ టైమర్లు, అలవెన్సులు ఏమీ లేవు. కొంతమంది కుటుంబాలు పూర్తిగా లేనటువంటి వాళ్ళు గ్రామాల్లోకి వచ్చిన తర్వాత రక్షిత కౌలుదారీ చట్టం 1951 వచ్చింది కదా, ఇదేదో పెద్ద గొప్పది అని చెప్పి చెప్పారు. ఇది సుప్రీంకోర్టులో కూడా అప్పీల్ చేయడానికి వీల్లేదు. కానీ ప్రతి చట్టానికి లూప్ హోల్స్, బొక్కలున్నాయి, బొక్కలున్నాయి. ఈ చట్టానికి కూడా ఒక బొక్క పెట్టాడు జవహర్లాల్ నెహ్రూ. ఎవరైనా రైతు నాకు ఈ భూమి అక్కర్లేదు అని చెప్పి రాజీనామా పెడితే ఆ భూమి జమీందారుకి వెళ్ళిపోతుంది. ఇప్పటికి కూడా మీరు చూడండి, ఇప్పుడున్న మొత్తం చట్టాలలో ప్రతి చట్టానికి లూప్ హోల్స్ ఉంటాయి. భూ సంస్కరణలకు లూప్ హోల్స్ ఉంటాయి. ట్రస్ట్ ఉంటే నువ్వు ఎన్ని వేల ఎకరాలైనా ఉంచుకోవచ్చు. అంతెందుకు మన దగ్గర నాడు ఈ టీడీపీలో Ashok Gajapathiraju revenue minister, Manasa trust అని చెప్పని 6,000 ఎకరాల భూమి ఇప్పటికీ ఉంది. ఇప్పుడున్న భూభారతి కానీ, ఇంతకు ముందున్న ధరణి కానీ, వీటన్నింటిలో బొక్కలు ఉన్నాయి. కానీ ఈ బొక్కలేమీ లేకుండా, ఇలాంటి లూప్ హోల్స్ లేకుండా 5 సంవత్సరాల కాలంలో పరిపాలన సాగించాం. ఎప్పుడైతే మనం పోరాటం విరమించిన తర్వాత క్రమక్రమంగా మళ్ళీ ఈ షేర్వానీలు, రూమి టోపీలు పెట్టుకున్న వాళ్ళందరూ ఖద్దర్లాల్చీలు వేసుకొని ఊళ్ళల్లోకి వచ్చి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మేమే మేమే అనుకుంటూ మళ్ళీ ఎంటర్ అయ్యి భూములన్నీ ఆక్రమించడం, మళ్ళీ పాత పద్ధతులు అలవాటు చేయడం, మళ్ళీ బ్రాహ్మణుల పెత్తనం, ఆ తర్వాత కులాలు, ఆ సబ్ ఉపకులాలు, ఇలా రకరకాలుగా. అసలు నాకు తెలిసినటువంటి నా పీరియడ్లో గౌడ కులంలో ఇప్పుడు ఉపకులాలు ఉన్నాయి, చేనేత కులంలో ఉపకులాలు, దళితుల్లో ఉపకులాలు, డివిజన్ అవుతూ పోతూ ఉన్నాయి. కానీ ఎక్కడ పోయింది ఈ చైతన్యం? భారతదేశం విలీనమైపోయిందా, విముక్తి అయిందా అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న ఈ రాజకీయ పార్టీల వాళ్ళందరూ కూడా ఆ 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి చట్టాలను, ఆ 5 సంవత్సరాల కాలంలో జరిగిన సామాజిక పరిస్థితులను ఎందుకు ఇంప్లిమెంట్ చేయడం లేదు ఈ గవర్నమెంట్లు? చేయవు. వీటికి కావాల్సింది ఏమిటంటే కొద్దిమంది పీడించేవాళ్ళు, 80-90% పీడితులు ఉండాల్సినటువంటి సమాజాన్ని కోరుకుంటున్నారు. అందుకోసం మేము ఏదో చేసేసాం. నిజానికి సైన్యం ఇప్పుడు పోలీసు వాళ్ళు చేస్తున్నది కూడా అదే. ఫ్రెండ్లీ పోలీస్ అట, ఫ్రెండ్లీ పోలీస్ తుక్కు మాడ కొడుతూ ఉంటారు, ఫ్రెండ్లీ పోలీసు. She టీములని పెట్టారు. ప్రతి ఏటా మన తెలంగాణలో 3000 మంది బాలికలను వ్యభిచారానికి అమ్ముతూ ఉన్నారు. లెక్కలతో సహా చెప్పా. గత ముఖ్యమంత్రికి చెప్పాము, గత ప్రభుత్వానికి చెప్పాము, ఈ ప్రభుత్వానికి కూడా చెప్పాము. కేంద్రాలు, వ్యవస్థీకృత కేంద్రాలు సాగుతూ ఉన్నాయి. ఎక్కడుంది రక్షణ? అందుకోసం చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఆ స్ఫూర్తితో పనిచేయాలి అని చెప్పని ముగిస్తారు ఉపన్యాసం.
ఏ స్ఫూర్తి? ఆ స్ఫూర్తిలో కనీసం 10% అన్నా మనం ఇంప్లిమెంట్ చేయాలి కదా. 10% కూడా మనం ఇంప్లిమెంట్ చేయకపోతే, మనం ఉపన్యాసం ఇచ్చేవాళ్ళం కూడా కుల వివక్షతలు పాటిస్తూ ఉంటే అసలు ఈ సమాజంలో మార్పు ఎలా వస్తుంది? 79 ఏళ్ల కిందట జరిగినటువంటి చరిత్రను ఇప్పుడు చెప్పుకుంటున్నాం. 79 ఏళ్ల కిందట జరిగినటువంటిది, అప్పుడు అంత మాత్రమైనటువంటి చరిత్ర, చదువు రానటువంటి కాలంలో జరిగినటువంటి ఒక సామాజిక పాలన. ఆ పాలనను ఇంప్లిమెంట్ చేయాలంటే ఇవాళ ప్రపంచంలో చూస్తే 800 కోట్ల జనాభా, 350 కోట్ల మంది ఇవాళ అలాంటి సమాజం కింద బతుకుతూ ఉన్నారు. 5 కమ్యూనిస్టు దేశాలు, ఒక 7-8 వామపక్ష ప్రభుత్వాలు ఇవాళ అలాంటి పరిపాలనను అనుభవిస్తూ ఉన్నారు. కానీ భారతదేశంలో అలాంటి పరిపాలన రాకుండా అనేక ఆటంకాలు కల్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను నాస్తికుణ్ణి, దేవుడు లేడు లేడు అని చెప్పి అన్నాను అనుకోండి, చివరికి ఏమంటారంటే అసలు నువ్వే దేవుడవయ్యా, నువ్వు దేవుడవు కాబట్టి దేవుడు లేడు అంటున్నావు అని చెప్పి నాకే దైవత్వం అంటగడతారు. అసలు మీ చాలా విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, మీ అందరికీ మహాత్మా గాంధీ తెలుసు, కొంతమంది చూసి కూడా ఉంటారు. కానీ మీరు చౌటుప్పల్ దాటినాక మహాత్మా గాంధీకి దేవాలయం ఉంది, పూజారి ఉన్నాడు, 5 ఎకరాల 10 ఎకరాల భూమి ఇచ్చారు, ఒక అయ్యగారు పూజలు చేస్తూ ఉంటాడు. అసలు మహాత్మా గాంధీ ఒక దేవుడు, బుద్ధుణ్ణి కూడా దేవుణ్ణి చేశారు, 11వ అవతారం. ఇప్పుడు మహాత్మా గాంధీ 12వ అవతారం. మీరు కూడా దేవుడు లేడని చెప్పి తిరగండి, మీకు కూడా దైవత్వం అంటగట్టేస్తారు. ఇలాంటి సమాజంలో మనం ఉంటున్నప్పుడు 79 ఏళ్ల కిందట జరిగినటువంటి చరిత్రను విలీనమా, విద్రోహమా, విమోచన, విముక్త, ఎందుకు ఈ వక్ర భాష్యాలు? భారతదేశంలో విలీనమైంది అంతే. అదేదో పెద్ద చారిత్రక కారణంలాగా చెప్పుకుంటాం. విలీనం కావడాన్ని అందరం కోరుకున్నాం. ఒకవేళ కనుక కాంగ్రెస్ ప్రభుత్వానికి విలీనమే చేసుకోవాలనుకునేది అంటే 1900 స్వాతంత్ర్యం వచ్చినప్పుడు 15 ఆగస్టు నాడే విలీనం చేయాలి బలవంతంగా. నెహ్రూ ప్రభుత్వానికి విలీనం చేసుకోవాలనేటటువంటి ఉత్సుకత కానీ ఏమీ లేదు. సోషలిస్టులు అన్నారు, రకరకాల నినాదాలు ఇచ్చారు. కానీ ఈరోజు మనం కనుక చూస్తే సమాజం క్రమక్రమంగా నైతికంగా దిగజారుతూ ఉంది. అందువల్ల ఏమిటంటే ఆ 5 సంవత్సరాల కాలంలో మనం చేసినటువంటి చరిత్రను మీరు అధ్యయనం చేసి ఆ చరిత్రలో అప్పుడు చేసినటువంటి పనులలో కనీసం 20-30% అయినా కూడా మనం చేయగలిగితే ఈరోజు ఈ సమాజానికి మనం కొంత మేలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏమిటంటే నేను ఆ పోరాటం అంతా మన సారు వాళ్ళు అధ్యయనం చేసి వాళ్ళు చెప్పారు, మీకు కూడా తెలుసు. అందులోకి వెళ్లకుండా ఆ 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి మన సామాజిక విధానం ఏదైతుందో ఆ విధానం గురించి మనం అధ్యయనం చేయాలని చెప్పని కోరుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.